శ్రీమతి లోకం నాగ మాధవి.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, Swachh Bharat Swachhandhra, healthy wealthy happy Andhra Pradesh, litter free clean and clean and green villages, దీన్ని ప్రధాన లక్ష్యంగా తీసుకొని ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు అధ్యక్షతన ఖచ్చితంగా ఆరోగ్యవంతమైన ఆనందమైన జీవితాన్ని, హెల్దీ వెల్దీ హ్యాపీ జీవితాన్ని ప్రతి ఒక్కరికి అందించే దిశగా ఈరోజు అడుగులు వేస్తున్నారు అధ్యక్ష. దాంట్లో ఎటువంటి సంశయం లేదనడానికి మనకి చేపడుతున్న కార్యక్రమాలు, చేస్తున్న పనులే దానికి నిదర్శనం అధ్యక్ష. సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు దాకా మోడీ గారి పుట్టినరోజును పురస్కరించుకొని స్వస్థ నారి సశక్త పరివార్ అని ఒక మహత్తరమైన కార్యక్రమానికి ఈరోజు ప్రారంభించడం జరిగింది అధ్యక్ష. ఆరోగ్యవంతమైన మహిళ ఉన్నప్పుడే ఆ కుటుంబం అంతా కూడా ఎంపవర్ అవుతుందని చెప్పి ఈ కార్యక్రమాన్ని ప్రివెంటివ్ కేర్ కింద చేయడం నిజంగా మనం కూటమి ప్రభుత్వాన్ని చాలా హర్షించదలుచుకున్న అంశం అధ్యక్ష. అలాగే ఇంకొకటి ఏంటంటే ఐసిఎస్డి పరిధిలో ఉన్న గర్భిణీ స్త్రీలకు కానీ, అలాగే అక్కడున్న పిల్లలకు కానీ న్యాచురల్ ఫార్మింగ్ ద్వారా మనం ఫుడ్ని అందించాలి అన్నదానికి ఒక పైలట్ని మన ప్రభుత్వం ఈరోజు స్టార్ట్ చేయడం కూడా చాలా ఆనందదాయకంగా ఉంది అధ్యక్ష. ఎందుకంటే నిన్నను మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాట్లాడుతూ మనం వాడుతున్న కెమికల్ ఫెర్టిలైజర్స్ వల్ల ఈరోజు గాలి కానీ, నీరు కానీ, మనం తింటున్న తిండి కానీ కలుషితం అయిపోతున్నాయి. దాని మీద మనం ప్రత్యేక శ్రద్ధ పెట్టాలన్నది కూడా ఆయన చాలా కూలంకషంగా మనందరికీ చెప్పడం జరిగింది అధ్యక్ష. కాబట్టి అందరం ఆ దిశగా వెళ్తేనే మనకి ఆరోగ్యవంతమైన జీవితం ఉంటుంది, లేకపోతే చాలామంది క్యాన్సర్ బారిన పడుతున్నారు అన్నది కూడా మనం చూస్తున్నాం అధ్యక్ష. అలాగే ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే మనం చెప్పదలుచుకున్నది సిఎంఆర్ఎఫ్. నేను దీని గురించి ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే ఎమ్మెల్యేగా నేను గెలవగానే నా దగ్గరికి కొంతమంది వచ్చి కలిశారు అధ్యక్ష. సిఎంఆర్ఎఫ్కి చెక్కులు మా ఎక్స్ఎమ్మెల్యే ఉంచేసుకున్నాడని, ఇవ్వలేదని, దయచేసి వాటిని ఇప్పించగలరా అని నన్ను అడిగితే నేనేమీ చేయలేని పరిస్థితి అధ్యక్ష. వాళ్ళకి అప్పుడు టైం కూడా అయిపోయింది. తర్వాత మన సిఎంఆర్ఎఫ్ ద్వారా మన ముఖ్యమంత్రి గారు ఆ ప్రోగ్రామ్ని ప్రారంభించిన తర్వాత ఎంతో మందికి లక్షలు కోట్లు ఈరోజు మనం ఇవ్వగలిగి వాళ్ళందరినీ కూడా ఆదుకుంటున్నామంటే నిజంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వాన్ని మరొక్కసారి మనం హర్షించవలసిన అవసరం ఎంతైనా ఉంది అధ్యక్ష. యూనివర్సల్ హెల్త్ పాలసీ ఇరవై ఐదు లక్షల ఆరోగ్య బీమా ఫర్ ఫ్యామిలీని ఖచ్చితంగా అందరం కూడా స్వాగతిస్తున్నాం అధ్యక్ష.
అధ్యక్ష, Ministry of Health and Family Care ఒక డిజిటల్ ఎక్స్చేంజ్ని క్రియేట్ చేసింది అధ్యక్ష. ఈ డిజిటల్ ఎక్స్చేంజ్ అన్నది ఈరోజు మనం కూడా స్టేట్లో ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం చాలా ఉందని ఈరోజు మంత్రి గారికి చేస్తున్నాను అధ్యక్ష. ఎందుకంటే మన హెల్త్ ఇప్పుడు వైద్య మనం వైద్యాన్ని తీసుకుంటే అందులో ముఖ్యంగా మనకి రెండు అంశాల్లో చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది అధ్యక్ష. ఒకటి డయాగ్నోస్టిక్స్ ల్యాబ్స్ టెస్ట్లు. ఎందుకంటే ఏ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆ డాక్టర్ వెంటనే టెస్టులు రాసేస్తున్నాడు. మళ్ళీ ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ ముందర తీసుకున్న టెస్టుల్ని అబ్బాయి ఇవి పనికిరావు, మీరు మళ్ళీ టెస్టులు చేయించుకోవాలని చెప్తున్నాడు అధ్యక్ష. కాబట్టి మనం ఈ ఎక్స్చేంజ్ని అడాప్ట్ చేసుకుంటే, ఎందుకంటే స్పెసిఫికల్లీ ఎంఆర్ఐ సిటీ చాలా ఎక్స్పెన్సివ్ కాబట్టి మనం వాటన్నిటినీ కూడా ఆన్లైన్ తెచ్చుకోగలిగితే ఖచ్చితంగా ఆ పేషెంట్ తాలూకా రికార్డు ఉంటుంది. ఎక్కడ ఇండియాలో కానీ ఎక్కడైనా కానీ వాళ్ళు ఇండియాలో ఎక్కడైనా వైద్యం సదుపాయాలు తీసుకున్నా కూడా, లేకపోతే ఒక డాక్టర్ నుంచి ఒక డాక్టర్కి మారినా కూడా ఇది అందుబాటులోకి వస్తుందని చెప్పి మంత్రి గారిని దీని మీద కొంచెం దృష్టి పెట్టమని చెప్పడం జరుగుతున్నది అధ్యక్ష. అలాగే ఈ నీరు కలుషితం అవ్వడం వల్ల ఈ కిడ్నీ పేషెంట్స్ చాలా ఎక్కువ అవుతున్నారు అధ్యక్ష. ఇందాల క్వశ్చన్ ఆన్సర్ సెషన్లో కూడా మనకి ఖచ్చితంగా దాని గురించి చాలామంది మాట్లాడడం జరిగింది. ప్రతి చోట డయాలసిస్ సెంటర్లు పెట్టలేరు కాబట్టి ఉత్తరాంధ్రలో మాకు ఎవరైనా వెళ్ళాలి అంటే కేజీహెచ్కే వెళ్ళాలి అధ్యక్ష. ఎంత దూరమైనా శ్రీకాకుళం దగ్గర నుంచి చివరికైనా కేజీహెచ్కే రావాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ మొబైల్ డయాలసిస్ సెంటర్స్ పెడితే చాలా అధిక సంఖ్యలో పేషెంట్లు ఎక్కువైపోతున్నారు అధ్యక్ష. మా నియోజకవర్గంలో అయితే మరీ ఎక్కువ అవుతున్నారు. ఎందుకంటే భూగర్భ జలాలు కలుషితం కానీ లేకపోతే ఫ్లోరైడ్ కంటెంట్ ఎక్కువ అవడం వల్ల ఇది మేము చాలా ఎక్కువగా చూస్తున్నాం. కాబట్టి దాని మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టమని ఖచ్చితంగా చెప్పడం జరుగుతున్నది అధ్యక్ష. ఇంకా లాస్ట్ అంశం అధ్యక్ష, ఈ పిహెచ్సిలకి టార్గెట్స్ ఇస్తున్నారు అధ్యక్ష డెలివరీస్కి, కానీ పిహెచ్సిలో సరైన సదుపాయాలు ఉండట్లేదు. మంత్రి గారికి తెలియజేస్తున్నది ఏంటంటే డెలివరీస్ పిహెచ్సిని తీసేస్తే, ఎందుకంటే అక్కడ గైనకాలజిస్ట్ ఉండట్లేదు, రెగ్యులర్ ఎంబీబీఎస్ ఉంటున్నారు. దానివల్ల మనం మోర్టాలిటీ రేట్ని ఇంకా కంట్రోల్ చేయగలము, సరి అయిన వైద్య విధానాన్ని మనం గర్భిణీ స్త్రీలకు అందించగలము అన్నది నా ప్రధాన ఉద్దేశం అధ్యక్ష. పిహెచ్సి సిహెచ్సిలకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం డబ్బులు వేస్తున్నారు అధ్యక్ష, కానీ వేసిన తరువాత సగం తీసేస్తున్నారు వెనక్కి మళ్ళీ. అది కాకుండా మీకేం కావాలని అప్పుడు అడుగుతున్నారు అధ్యక్ష. దానికి కాకుండా అసలు వాళ్ళకి పి పిహెచ్సిలకి సిహెచ్సిలకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ వైజ్ ఏం కావాలి అని అడిగి దానికి సమకూరిన నిధుల్ని వాళ్ళు పెట్టిన తర్వాత దానికి సమకూరిన నిధులను వాళ్ళకి వేసి వాళ్ళకి కొనుక్కునేటట్టు ఫైనాన్షియల్ ఇయర్లో వెసులుబాటు కల్పిస్తే చాలా బాగుంటుందని మంత్రి గారిని కోరుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.